Mukunda Silks grand opening on 23rd November at Dilsukhnagar. 49 rupees sarees, 111 rupees fancy pattu sarees మీ సొంతం.
అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మా.
అమ్మ, ఏదన్నా బంధంలో అది బ్రేకప్ అయిపోయింది అనంటే ఇంకొక రిలేషన్‌షిప్‌లోకి వెంటనే వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతారు. అవును.
అది వాళ్ళను వాళ్ళు హీలింగ్ చేసుకోవడం కోసమా? లేదు అంటే ఆ రిలేషన్‌షిప్ నుంచి ఎస్కేపింగ్ అవ్వడం కోసమా?
ఇది హీలింగు కాదు, చెప్పాలంటే ఎస్కేపిజం అనే చెప్పుకోవాలి. ఇప్పుడు అనకూడదు గానీ మగవాళ్ళు చాలామంది వాళ్ళ మనసు బాలేకపోతే వాళ్ళు చేసే పనేంటి చెప్పు? ఇంటికెళ్ళి లేదా బార్‌కెళ్ళి డ్రింక్ తాగుతారు.
<chuckles>
ఇవాళ వర్షం వచ్చింది డ్రింక్. ఇవాళ ఎండ ఎక్కువగా ఉంది బీరు. లేదా ఫ్రెండ్స్ కలిసాం డ్రింకు.
<chuckles>
ఇది ఇప్పుడు ఆడవాళ్ళు కూడా మొదలుపెట్టారనుకో, అది ఎస్కేపిజమే కదా! నా మనసులో బాధగా ఉంది. నా బాధ తగ్గడానికి డ్రింక్ తాగుతున్నా.
హ్మ్.
దేవదాసు కథలో లాగా.
హ్మ్.
నీ బాధ తగ్గడానికి డ్రింకే నీకు ఒక దాన్నేమంటే ఒక టాబ్లెట్ లాగా ఒక మందా అది? బాధ తగ్గడానికి నిన్ను నువ్వు హీల్ చేసుకునే ప్రయత్నం ఎందుకు చెయ్యవు? అందులో నా తప్పేముంది ఇలా జరగడానికి అని ఎందుకు ఆలోచించుకోవు? నీ మనసులో పట్టుదలేది? బలహీనత. వెంటనే బార్‌కి పరిగెట్టిపోతారంతే.
హ్మ్.
అంటే నీకొచ్చిన బాధని తట్టుకోవడానికి ఇదొకటే మందు కాదు. అది నీ కాన్ఫిడెన్స్ నీకుండాలి. నేనెక్కడ తప్పు చేశానా అని అనుకోవాలి. నిజంగా నువ్వు తప్పు చేస్తే దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. అది ఎవ్వరూ చేయరు. ఎవ్వరూ చేయరు. ఆడవాళ్ళు చేయరు, మగవాళ్ళు చేయరు. అందరికీ చేతనైంది ఒకటే డ్రింక్.
హ్మ్.
అలాగా ఏదో జరిగావు నువ్వు. ఎస్కేపిజం.
రిలేషన్‌షిప్ అంటే ఒక రిలేషన్‌షిప్ బ్రేక్ అవ్వగానే ఇంకొకరిని.
రిలేషన్‌షిప్ ఇప్పుడు ఈమెతో చాయిస్ అమ్మా.
హ్మ్.
దీనికి ఏబీసీ చాయిస్ ఉన్నట్టు ఈమెతో రిలేషన్‌షిప్ చెడిపోతే ఇంకొక రిలేషన్‌షిప్‌లోకి వెళ్ళడానికి అక్కడ చాయిస్ రెడీగా ఉంది నీకు.
హ్మ్.
కాబట్టి ఎళ్తున్నావు. అక్కడ పూర్వం ఎందుకెళ్ళలేదు? పూర్వం అందరూ దాదాపుగా దాంపత్య జీవితంలో ఉన్నవాళ్ళే. ఈ దంపతులు కాదని ఇంకొక ఇంకొక ఆవిడ దగ్గరికెళ్ళే అవకాశమే లేదు ఇదివరకు. చచ్చినట్టు కష్టమో, సుఖమో ఈ పెళ్ళాంతో భరించాల్సిందే, ఈ మొగుడితో భరించాల్సిందే.
హ్మ్.
ఇప్పుడు చాయిస్ వచ్చింది కదా!
హ్మ్.
వీడు కాకపోతే ఇంకో రిలేషన్‌లోకెళ్ళిపోతా. ఇది కాకపోతే ఇంకో రిలేషన్‌లోకెళ్ళిపోతా. అది హీలింగ్ అనుకుంటున్నారు గానీ అది హీలింగ్ కాదు.
అంటే ఆ టైంలో ఆ!
It is nothing but escapism.
ఆ టైంలో వాళ్ళు కొంచెము బాధలో ఉన్నారు గాబట్టి, ఎదుటి వాళ్ళొచ్చేసి కొంచెం మంచి మాటలు చెప్పేసి ఓదార్పులాగా ఉండడం, దాన్ని కొంచెం వాళ్ళు కన్సర్న్‌గా అనుకోని ఫీల్ అవ్వడం.
అంచేత అంచేత అది కన్సర్న్ అని అనుకోవడం నీ తప్పు. నువ్వు ఖాళీ టికెటు కాబట్టి ఆవిడేదో నిన్ను ఓదారుస్తుంది. ఒకళ్ళు ఓదార్చినంత మాత్రాన వాళ్ళు నా పట్ల ఇంట్రెస్ట్ చూపిస్తున్నారనుకోవడం కూడా అమాయకత్వమో, దాన్ని మూర్ఖత్వం అనాలో తెలీదు.
హ్మ్.
వాళ్ళ అవసరం కోసం వాళ్ళు నీ దగ్గరికొచ్చారు. వాళ్ళు ఒంటరిగా ఉన్నారు కాబట్టి. నిన్ను హీల్ చేయడంలో వాళ్ళు టైం పెట్టారు. కరెక్టే. కానీ అంత మాత్రాన ఆమె నా కోసం టైం పెట్టింది అని ఆమె వైపుకు వెళ్ళిపోవడం ఎంతవరకు సమంజసం?
హ్మ్.
నీకున్న బాధ్యతలేంటో, నీకున్న రైట్స్ ఏంటో, నీకున్న డ్యూటీస్ ఏంటో ముందు చూసుకోవాలి. నీ పార్ట్నర్‌తో నీకెందుకు విభేదం వచ్చింది అని కాకుండా సొల్యూషన్ ఒక్కటైనా ఇంకో దానికి వెళ్ళిపోవడం. అదొకటే సొల్యూషనా? ఈడ బ్రేకప్ చెప్పేయడం, ఇంకొక దానికి వెళ్ళిపోవడం. ఏమన్నా అంటే నాకు ఇదే సొల్యూషను. నా పట్ల ఆమె కన్సర్న్ చూపించింది. చూపించింది ఎన్నాళ్ళు చూపిస్తది? నువ్వు కలిసున్నప్పుడు ఎందుకు చూపించలే ఆవిడ? నీకు ఆల్రెడీ ఇక్కడ సీట్ ఖాళీ లేదు కాబట్టి. ఇప్పుడు సీట్ ఖాళీ అయిందనంగానే ఆవిడ ఎక్కువ కన్సర్న్ చూపించింది. అది చాలా పొరపాటమ్మా. అంటే మీ ఇద్దరి మధ్యన ఉండే విభేదాలను ఆసరాగా చేసుకొని థర్డ్ పార్టీ ఎంటర్ అవుతున్నారు అంటే అది నీకొక హెచ్చరిక. అంటే మూడో వాళ్ళు నా కోసం ప్రయత్నం చేస్తున్నారు అని నువ్వు స్ట్రాంగ్‌గా ఉండడం పోయి నువ్వే అటువైపుకు మళ్ళుతుంటే ఈజీగా దొరికిపోతావు కదా!
హ్మ్.
ఈజీగా ఎళ్ళిపోతారు. ఇటు బ్రేకప్పు, ఈ విభేదాలు పెరిగిపోతాయి. అటు దగ్గరవుతున్న కొద్దీ ఇటు దూరం అవుతాడు ఆటోమేటిక్‌గా.
హ్మ్.
రిజల్ట్ ఏమవుతుంది? ఈడ బ్రేకప్ వచ్చేస్తుంది.
బ్రేకప్ అవుతుంది.
ఇది మర్చిపోవడానికి ఇంకొక ఆమెకి దగ్గరవుతాడు.
హ్మ్.
ఓకే. అయ్యావు. అయ్యే వరకే అది. అయిన తర్వాత అక్కడ రావా విభేదాలు?
వస్తాయి.
అక్కడా వస్తాయి గదా! అప్పుడేం చేస్తావు? మూడో మనిషికెళ్తావు. 3 కాకపోతే 4 ఇలా ఎంతమందిని మారుస్తావు? అంచేత స్టార్టింగ్‌లో నీలోనే ప్రాబ్లమ్ ఉన్నప్పుడు నువ్వు ఎంతమందిని మార్చినా గూడా ఈ ప్రాబ్లమ్ సాల్వ్ కాదు. అంచేత ఈ ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ ఏంటో ఆలోచించుకుని మొట్టమొదటి దానికి స్టిక్ అయ్యి ఉండడానికి ప్రయత్నం చేయి. నా దగ్గరికి వచ్చే డైవర్స్ వాళ్ళకి కూడా నేను అదే చెప్తాను. ఇప్పుడు 52 ఏళ్ళకి నువ్వు డైవర్స్ ఇచ్చేసావయ్యా. నీ పిల్లలున్నారు, వాళ్ళని ఎలా మర్చిపోగలుగుతున్నావు?
హ్మ్.
ఇప్పుడు ఇంకొక పెళ్లి చేసుకుంటావు. ఓకే. అగ్రీడ్. ఆమెతో విభేదం వచ్చి ఈమెను చేసుకున్నావు. ఈమె ఎంత పెర్ఫెక్ట్ అనే గ్యారంటీ నీకుందా? నువ్వేం తెలుసు? ఈ ముక్కు మొఖం చూసావు, ఏదో చదువుకుందన్నావు, చేసుకున్నావు.
హ్మ్.
ఈమె మెంటాలిటీ నీకు తెలీదు. నువ్వు 4 నెలలు కాదు 4 ఏళ్ళు మాట్లాడినా మెంటాలిటీస్ ఎవరివి ఎవరికీ అర్థం కావమ్మా. ఎందుకంటే 2, 3 గంటలు బయట కూర్చొని మాట్లాడుకునేటప్పుడు అందరికీ స్వీట్ నథింగ్సే ఉంటాయి. 24 అవర్స్ కలిసి ఇంట్లో జీవించడం మొదలుపెట్టిన తర్వాతనే వస్తాయి డిఫరెన్సెస్ అనేవి.
ఓకే.
ఎందుకంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు రైట్ ఫీల్ అవుతారు. ఎంత లివ్ ఇన్ రిలేషన్‌లో ఉన్నా సరే ఒక రైట్ ఉంది నాకు. నేను ఆయనతో కలిసి ఉంటున్నాను అన్న ఇది వస్తుంది. తర్వాత ఈ 24 అవర్స్ కలిసి ఉండడంలో ఇంత లేట్ ఎందుకు వచ్చావు? వాళ్ళతో ఎందుకు మాట్లాడావు? వీళ్ళతో ఎందుకు, ఇవన్నీ వచ్చేస్తాయి.
హ్మ్.
నువ్వు మాట్లాడే 2, 3 గంటలు అదే బిఫోర్ మ్యారేజ్ బయట లేదా బిఫోర్ లివ్ ఇన్ రిలేషన్ బయట కలిసావు 2, 3 గంటలే ఉంటారు. ఆ 2, 3 గంటలు అన్ని స్వీట్ థింగ్సే మాట్లాడుకుంటారు.
<chuckles>
ఇవన్నీ ఉండవు కదా! అంచేత అది అర్థం చేసుకోవాలి. ఇంకొక లివ్ ఇన్ రిలేషన్‌కో, ఇంకొక మ్యారేజ్‌కో నువ్వు వెళ్ళినంత మాత్రాన ఆమె 100కి 100 పాళ్ళు పెర్ఫెక్ట్ అనే నమ్మకం నీకుందా? లేదు కదా! మరెందుకయ్యా అలాంటప్పుడు ఉన్న ఆవిడతోటే సర్దుకోవచ్చు కదా! అది నేను చేసే కార్యక్రమానికి వ్యతిరేకమైనా కూడా నేనది చెప్పడం మానను. ఎందుకంటే ఇప్పుడు కొత్త ఆమెని చేసుకున్నంత మాత్రాన చూస్తదనే గ్యారంటీ లేదు.
రైట్.
లేదా నీ పిల్లలే నీ దగ్గరే ఉన్నారు. ఆ పిల్లల్ని ఆవిడ చూస్తదనే గ్యారంటీ లేదు. అలాంటప్పుడు ఉన్న భార్యతోటే సర్దుకుంటే పోతుందేమో, కొంచెం ఇంకొకసారి ప్రయత్నం చెయ్యి, ఇంకొకసారి ఆలోచించు అని చెప్తే, లేదు మేడం ఆవిడతో చాలా కష్టం అండి అంటారు. అది నీ కర్మ, నువ్వు అనుభవించు. మనం ఏం చేస్తాం?
హ్మ్.
అంచేత ఏంటంటే అది ఒకటి బ్రేకప్ అయిపోతే రెండో లివ్ ఇన్ రిలేషన్‌కి వెళ్ళిపోవడం అనేది ఒక ఆప్షన్ అక్కడ రెడీగా ఉంది కాబట్టి వెళ్ళిపోతున్నారు. అది లేకపోతే ఏం చేస్తారు? అది లేకపోతే ఉన్నదాంతో సర్దుకొని ప్రయత్నం చేయరా?
అంటే అది హీల్ చేసుకోవడానికి కాదు. అంటే ఈ బాధని
అది it is nothing but escapism. అది ఎస్కేపిజం ఒకటే.
ఆ!
అది హీల్ చేస్తదని అనుకుంటే, హీల్ చేస్తే నువ్వు వెళ్ళి డ్రింక్ తాగుతావు. ఇవాల్టి వరకు ఆ డ్రింకు బావుంది, మత్తుగా పడుకున్నావు. మొన్నాడు పొద్దున్న నీ ప్రాబ్లమ్ ఎక్కడ పోయింది? తాత్కాలికంగా పక్కకెళ్ళింది మళ్ళీ. నీ నిషా దిగిపోగానే మళ్ళీ ప్రాబ్లమ్ ప్రత్యక్షమైంది గదా!
హ్మ్. హ్మ్.
అంచేత అది దేనివల్ల హీల్ కాదు. నిన్ను నువ్వు సంస్కరించుకుంటే అవుతుంది. నీలో ప్రాబ్లమ్స్ ఏమున్నాయి? ఎందుకని డిఫరెన్సెస్ వచ్చాయి? ఆవిడతో కూర్చో, ఆవిడతో మాట్లాడుకో. నీకే ప్రాబ్లమ్ వచ్చింది నా నుంచి? నేనేం చేస్తే ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది? లేదా నీ నుంచి నాకు ఈ ప్రాబ్లమ్ ఉంది. ఇది నువ్వు సర్దుకోగలవా? ఇది నువ్వు తగ్గించుకోగలవా? అలా కూర్చొని మాట్లాడుకుని పరిష్కారం చేసుకోవాల్సిన సమస్యల్ని కూడా రోడ్డున పెట్టుకుంటున్నారు, లేదా డైవర్స్ తీసుకుంటున్నారు, లేదా సెపరేట్ అయిపోయి ఇంకొక మనిషి దగ్గరికి ఈజీగా వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయిన కొత్తల్లో కొత్త మోజు కొన్నాళ్ళు బానే ఉంటుంది. తర్వాత ఎన్నాళ్ళు బావుంటుందది? అది తీరిపోయిన తర్వాత ఏం చేస్తావు?
హ్మ్.
ఆమెతో గొడవలొస్తాయి. ఆయన ఎవరో నా దగ్గర చెప్పాను కదా!
అంటే ఇప్పుడు ఆ! చెప్పండి. చెప్పండి.
అదే నలుగురిని మార్చాడు లివ్ ఇన్ రిలేషన్‌లో. ఎంతమందితో ఉన్నా లివ్ ఇన్ రిలేషన్ అంతే ఉంటుంది. అది అర్థం కావాలి. అది అర్థం కావటం లేదు. కాబట్టి ఈవిడతో లివ్ ఇన్ రిలేషన్, ఈవిడ కాకపోతే ఇంకొక ఆవిడ, ఇంకొక ఆవిడ కాకపోతే ఇంకొక ఆవిడ. ఆప్షన్స్ ఉన్నాయి కదా! ఆడవాళ్ళు కూడా ఆప్షన్‌లు దొరుకుతున్నారు రెడీగా. ఇదివరకు దొరికేవాళ్ళు కాదు.
హ్మ్.
ఒక భార్య, ఒక భర్త అంటే కట్టుబడి ఉండడమే. ఎవరు వేకెన్సీలు ఖాళీగా లేరు.
<chuckles>
ఇప్పుడు అందరూ ఖాళీగా ఉన్నారు కాబట్టి రెడీగా ఇంకొక మనిషి దొరుకుతుంది. ఉద్యోగ అవకాశాలు.
హ్మ్.
ఆడ, మగ ఉద్యోగాలు చేస్తున్నారు. ఆఫీసులో కలిసి పనిచేస్తున్నారు. కలిసి పనిచేస్తున్నప్పుడు అంతో ఇంతో కలిసి మాట్లాడుకుంటారు. అంచేత ఈవిడ కాకపోతే ఆఫీసులో ఎవరో ఉంది సమ్ ఎక్స్. ఈవిడ కాకపోతే ఇంకొక ఆఫీసులో ఆవిడ నాకు ఎక్కువ ఫోన్లు చేస్తూ ఉంటుంది. వై. ఈ ఫోన్లు, ఈ ఇదేంటివి రీల్సు, ఈ కామెంట్సు ఇవి వచ్చిన తర్వాత జనాల్లో విచ్చలవిడితనం పెరిగిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆఫీసుల్లో దొరుకుతారు, బయట దొరుకుతారు, క్లబ్బుల్లో దొరుకుతారు, పబ్బుల్లో దొరుకుతారు, ఎక్కడో అక్కడ దొరుకుతారు. ఆప్షన్ ఉంది కదా మాకు. ఆ ఉన్నప్పుడు ఈవిడతోటే ఎందుకు వేలాడాలి బ్రేకప్ వస్తే?
హ్మ్.
అంతే. అంచేత ఈ విచ్చలవిడితనానికి సగం చాయిస్ కారణం.
అంతే తప్పించి రిలేషన్‌షిప్ బ్రేక్ అయిన వెంటనే హీలింగ్ అనో, లేకుంటే కన్సర్నో just escape చేసుకొని హ్మ్.
అబ్బే! హీలింగ్ లేదు, నా బొందా లేదు. It is nothing but escapism. తప్పించుకునే మార్గం ఒక అందమైన ఒక మాట చెప్తున్నారంతే.
హ్మ్.
హీలింగ్ అని. కాదు. అది హీలింగ్, దానివల్ల హీలింగ్ రాదు గూడా. ఇప్పుడు డ్రింక్ దిగితే తాత్కాలిక ప్రభావం ఎలా ఉంటదో, ఈ హీలింగ్ గూడా అంతే.
సేమ్ అంతే.
ఇంకొక లేడీతో వెడితే తాత్కాలికంగా బానే ఉంటది కొద్ది రోజులు.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ నీ సమస్య నీదే.
క్వెషనింగ్ చేయనంత వరకి ఆ రిలేషన్‌షిప్ బావుంటదేమో. ఎప్పుడైతే క్వెషన్ స్టార్ట్ అవుతుందో ఇంకప్పుడు అది పోతుంది.
అప్పుడే పోతుందది. అంతే. అంతే. ఏదైనా అంతే.
యాహ్! అమ్మ, ఈ రోజుల్లో ఏ రిలేషన్‌షిప్‌లో అయినా సరే కంఫర్ట్ అనేది తగ్గిపోతుందా? లేదంటే కమిట్మెంట్ అనేది ఒక ఫ్యాషన్‌గా మారిందని చెప్పుకోవచ్చా?
అసలు కంఫర్ట్‌కి, ప్రేమకి ముడిపెట్టుకొని ఇప్పుడున్న కంఫర్ట్‌నే ప్రేమంటున్నారు చాలామంది. ఇప్పుడు మా దాంట్లో కూడా చాలామంది లేడీస్ వస్తారు. నన్ను అర్థం చేసుకోవాలి అంటారు. నిన్ను అర్థం చేసుకోవాలి కరెక్టే. కానీ ఆయన్ని నువ్వెంత వరకు అర్థం చేసుకుంటున్నావు అనే దానికి జవాబుండదు.
హ్మ్.
అంటే నిన్ను సినిమాకి తీసుకెళ్ళకపోతే ఆయన అర్థం చేసుకోలేదు. నీ చీర కొనకపోతే ఆయన అర్థం చేసుకోలేదు. అసలు దాని అర్థం ఏంటి? కంఫర్ట్ అంటే అర్థం ఏంటి? నీకు సౌకర్యంగా ఉండాలి. నీ సౌకర్యాల కోసం అవతల వాడు ఇబ్బంది పడకూడదు కదా! ఇద్దరికీ సౌకర్యంగా ఉండే మార్గం మధ్య మార్గంగా చూసుకోవచ్చు కదా! అలా ఎవ్వరు అనుకోరు. నా ఇష్టం, నా కోరిక, నా సంతోషం, నా కమిట్మెంటు, నా కంఫర్టు ఇవే ముఖ్యం. అందుకని కంఫర్ట్ అనే దాంట్లో సౌకర్యము అనేది ఉన్నా గూడా అవతల వాళ్ళ పార్ట్ కూడా ఉండాలి. ఎప్పుడు కూడా రెండింటికి ఉంటాయి. చూడు, మనకి హక్కులు, బాధ్యతలని చిన్నప్పుడు ఆరో క్లాస్‌లో చదువుకున్నాం. హక్కులుంటాయి. ఇప్పుడు నువ్వు డీజే పెట్టుకొని పెట్టుకోవడం నీ హక్కు. కానీ అవతల వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా పెట్టుకోవడం నీ బాధ్యత.
యెస్.
అది మర్చిపోతారు. ఓ డీజే ఎంత సౌండ్ పొల్యూషను. నువ్వు ఫుల్ పెట్టేసావు సౌండ్. కానీ అవతల వాళ్ళకి డిస్టర్బెన్స్ అనే ఆలోచన లేదు. అంటే ఇప్పుడు రోజులు ఎట్లున్నాయంటే నా కంఫర్ట్ ముఖ్యం. ఇప్పుడు మా ఎదురింట్లో వర్క్ జరుగుతోంది. ఎన్ని సార్లు డస్ట్ వస్తదో, తలుపులేసుకుని డ్రిల్లింగ్ చేయండయ్యా అంటే వాడు తలుపులు బారెట్టి డ్రిల్లింగ్ చేస్తుంటాడు. ఆ డ్రిల్లింగ్ సౌండ్ మాకు డిస్టర్బెన్స్‌గా ఉంటుంది. దుమ్ముతుంటే తలుపేసుకుంటావు. ఎన్ని సార్లు నువ్వు తలుపేసుకుంటావు? మీరెందుకు తలుపేసుకోరంటే అస్తమానం ఎవరో ఒకరు వస్తూ పోతూ ఉంటారు కదా!
హ్మ్.
వస్తూ పోతున్నప్పుడు తలుపేసుకు తలుపు ఎందుకు తీసుకోలేరు? అంటే వాళ్ళ కంఫర్ట్ వాళ్ళకి ముఖ్యం. తలుపు డర్రమని బారెట్టేస్తారు, వెళ్ళిపోతారు అంతే.
హ్మ్.
అంటే నీ కంఫర్టే గానీ ఎదరవాళ్ళ కంఫర్ట్ గురించి ఆలోచించడం మానేశారు జనం. దానికే నా యాక్సెప్టెన్సు, నా లవ్వు అది ఇది ఏదేదో పేర్లు మారుపేర్లు పెట్టుకున్నా గూడా వీళ్ళ ఉద్దేశ్యం ఏంటంటే నేను కంఫర్ట్‌గా ఉండాలి మెయిన్. దాంతో బాధ్యతతో కూడిన కంఫర్ట్ ఉంటుందన్న విషయం మర్చిపోతున్నారు.
హ్మ్.
కంఫర్ట్ ఉండాల్సిందే. నీకు కంఫర్ట్‌గా ఉంటుంది సినిమాకెడితే. కానీ ఆయనకి ఇబ్బందిగా ఉండొచ్చు. ఆ రోజు ఆయనకి వేరే ప్రోగ్రామ్ ఉండొచ్చు. అబ్బే! నా నా ఇష్టాల్ని ఆయన గౌరవించలేదు. అదొకటి. నా ఇష్టాన్ని ఆయన గౌరవించలేదు. ఏదో బోడి సినిమా కోసమని ఇష్టాన్ని గౌరవించలేదనే పెద్ద మాట ఎందుకు? అంచేత కంఫర్ట్‌కి, లవ్‌కి దానికి ముడి పెట్టకూడదు. కంఫర్ట్ కంఫర్టే. సౌకర్యం.
మరి కమిట్మెంట్ ఫ్యాషన్ అని చెప్పేసి అనుకోవచ్చా?
కమిట్మెంట్ కూడా ఫ్యాషనే. కమిట్మెంట్ అంటే ఏంటి అసలు?
హ్మ్.
నువ్వు ఒక మాటిచ్చి ఆ మాట మీద నిలబడి ఉండడం. నేను ఆ మాటకి కమిట్ అయ్యి ఉన్నాను. కట్టుబడి ఉన్నాను అని చెప్పడం. ఎంతమంది ఒక మాటకి కట్టుబడి ఉంటున్నారు? తెల్లారి లేస్తే అన్నీ అబద్ధాలే. 100కి 99 అబద్ధాలుంటాయి. ఒకటే నిజం ఉంటది అందులో.
హ్మ్.
ఎవరి మాటకి కట్టుబడి ఉంటున్నారు? ఎవరు లేరు. దానికి ఒక అందమైన పేరు పెట్టుకుంటారు. ఒక బ్రేకప్ అన్నట్టు. బ్రేకప్ ప్రతి విషయానికి బ్రేకప్ ఒక ఫ్యాషను. మేము మేము బ్రేకప్ అయిపోయాం.
హ్మ్.
మళ్ళీ నేను ఇంకొక బాయ్ ఫ్రెండ్‌ని వెతుక్కుంటున్నా. నేను ఇంకొక గర్ల్ ఫ్రెండ్‌ని వెతుక్కుంటున్నా. అంటే బ్రేకప్ అంటే ఏంటసలు? వీడిలో లేనిది కొత్త వాళ్ళలో ఉంటదనే గ్యారంటీ ఉందా? వాడు మానేస్తే మళ్ళీ ఇంకొకడితో బ్రేకప్పు. మళ్ళీ ఇంకొక లేడీతో బ్రేకప్పు. ఏంటి బ్రేకప్‌లసలు? పూర్వం ఏదో ఓ పెళ్లి చేసుకుంటే దానికి కట్టుబడి ఉండేవాళ్ళు.
హ్మ్.
అందులో ఏదో స్త్రీకి స్వతంత్రం లేకపోయిందన్నారు. సరే ఓకే. కొంత ముందుకొచ్చారు. అంతవరకు ఓకే. కానీ అది అది ముందుకు రావాల్సిన ఎంత ముందుకు రావాలో అంత మానేసి దాని స్థాయి పెరిగిపోతే కష్టం గదా! అదేదో సినిమాలో చెప్తాడు. భార్యాభర్తలిద్దరూ సమానమే. భర్త కొంచెం ఎక్కువ సమానం అని.
<chuckles>
సమానం అంటే 2 ఈక్వల్ ఉండాలి.
హ్మ్.
అందులో హెచ్చుతగ్గులు ఉండకూడదు గదా! అంచేత అలా ఉంటాయన్నమాట.
అది ఒక ఫ్యాషన్ అయిపోయింది. కమిట్మెంట్ అన్నది కూడా ఒక ఫ్యాషన్ అయిపోయింది తప్ప, మాటకు కట్టుబడి ఉండాలనే నిజాయితీ ఎవరిలోనూ లేదు.
మరి రిలేషన్‌షిప్‌లో ఇలా అయితే చాలా కష్టం కదా అమ్మా! ఇప్పుడు ట్రావెల్ అవ్వాలి అంటే ఇద్దరి యొక్క హ్మ్.
అందుకే కదా బ్రేకప్‌లొస్తున్నాయి. రిలేషన్‌షిప్ 6 నెలలు తిరగకుండా ఎందుకు బ్రేకప్‌లొస్తున్నాయంటే అందుకే వస్తున్నాయి. ఒకళ్ళ పట్ల మేమిద్దరం అర్థం చేసుకొని మా జీవితాలు, మా పెళ్ళి, మా ఇష్టం అంటున్నారే. పూర్వం నిలబడ్డట్టు పెళ్ళిళ్ళు ఇప్పుడు ఎందుకు నిలబట్టాలా? ఇన్ని డైవర్స్ ఎందుకు అవుతున్నాయి? నా దగ్గరికొచ్చే 52 ఏళ్ళకి డైవర్స్ అంటారు. 52 ఏళ్ళకి వాళ్ళకి పిల్లలుంటారు. ఇంకా చిన్న పిల్లలు. పెళ్ళిళ్ళు కూడా కావు. ఆ పిల్లల వయసులో చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని వాళ్ళనెలా మిస్ అవుతున్నావు? నీ భార్యను మిస్ అయ్యావు సరే, డైవర్స్ ఇచ్చుకున్నావు. కానీ పిల్లలు నీ పిల్లలు, నీ రక్తం కదా! వాళ్ళని దూరం చేసుకుంటున్నావు కదా!
అవును.
అంతకంటే కొంచెం అడ్జస్ట్ అయ్యి భరించడానికి ఎందుకు ప్రయత్నం చేయరు? ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకి ఫేవరబుల్‌గానే చెప్తారు. ఆమెను భరించడం కష్టమండి. ఏదేదో నన్ను రాచి రంపాన పెట్టింది. ఆమె కూడా అలాగే చెప్తది ఆయన మీద.
హ్మ్.
ఇందులో కరెక్ట్ ఉండవి నాలుగో, ఐదో ఉంటాయి. 40 ఉంటే నాలుగో, ఐదో ఉంటాయి. మిగతావన్నీ కూడా ప్రతి చిన్న విషయానికి నన్ను అర్థం చేసుకోలేదు, బ్రేకప్, డైవర్సు.
ఓకే. ఇప్పుడు కంఫర్ట్, కంఫర్ట్ అని చెప్పేసి అంటున్నారు. అది తక్కువ అవ్వడానికి అంటే ఇప్పుడు ఎవరి కంఫర్ట్ వాళ్ళు చూసుకున్నప్పుడు రిలేషన్‌షిప్ ఎందుకు?
అవును. అంతే.
ఒక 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 బంధాన్ని బిల్డప్ చేసుకోవాలన్న ఆలోచన ఎందుకంటారు ముందు?
లేదు. అది బిల్డప్ చేసేవాళ్ళ ఆలోచన నిజంగా చెప్పాలంటే అంటే కొన్ని కొన్ని నిజాలు కఠినంగా ఉంటాయి గానీ, ఎవరికీ నిజంగా ఆలోచన లేదమ్మా.
హ్మ్.
ఇప్పుడు పెళ్లి చేసుకుంటున్నారు. అది చివరిదాకా నిలబడదాము అనే ఉద్దేశం ఎవరికీ లేదు. పెళ్లి చేసుకుంటాం, కలిస్తే కంటిన్యూ అవుతాం, లేకపోతే బ్రేకప్ చెప్పుకుంటాం, డైవర్స్ తీసుకుంటాం. డైవర్సు ఇంకొక పెళ్లి అనే ఆప్షన్స్ ఎప్పుడైతే వచ్చాయో, ఇప్పుడు పరీక్షల్లో ఏబీసీలు ఇచ్చారనుకో, any one of them అంటే ఏ బాగా రాయగలమా? బి బాగా రాయగలమా? సి బాగా రాయగలమా? చూసుకుంటాం, ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఏమి లేవు ఇది తప్ప నీకు వేరే ఆప్షన్ లేదంటే చచ్చినట్టు పడుంటారు. అది లేకుండా ఆప్షన్స్ అనేవి వచ్చాయి కాబట్టి, కాకపోతే డైవర్స్ తీసుకుంటాం. కాకపోతే ఇంకో పెళ్లి చేసుకుంటాం. ఇప్పుడు లివ్ ఇన్ రిలేషన్ ఒకటి కొత్తగా తగలబడింది. అందుకే లివ్ ఇన్ రిలేషన్‌లో ఉన్నన్ని పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు అవ్వటంలా ఇక్కడ.
హుహు.
ఎందుకంటే లివ్ ఇన్ రిలేషన్‌లో కంఫర్ట్ ఉంది. డైవర్స్ కోసం కోర్టుకెళ్ళి 10 ఏళ్ళు తిరగక్కర్లా. హాయిగా వదిలేయొచ్చు. ఇంకొక లివ్ ఇన్ రిలేషన్‌లోకి వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
లేదా డైవర్స్ ఇచ్చేసి మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకొని మళ్ళీ డైవర్స్ గొడవ పడే బదులు హాయిగా లివ్ ఇన్ రిలేషన్‌లో ఇష్టమైనన్నాళ్ళు ఉంటాం. కష్టమైతే విడిపోతాం. లివ్ ఇన్ రిలేషన్‌లో మాత్రం ఎన్నాళ్ళు కలిసి ఉంటున్నారు? ఎన్ని సంవత్సరాలు ఉంటున్నారు? 2, 3 ఏళ్లతో మళ్ళీ అది బ్రేకప్పే. ఎందుకంటే వాడు నన్ను అర్థం చేసుకోలేదు. ఆమె నన్ను అర్థం చేసుకోలేదు. ఏమర్థం? <chuckles> ఏంది పెడర్థం, శార్థం తప్ప చిన్న చిన్న వాటిల్లో అడ్జస్ట్ అవ్వడానికి ఎవరు యాక్సెప్ట్ చేయట్లా.
<chuckles> హ్మ్.
ఇద్దరూ యాక్సెప్ట్ చేయట్లా. ఒకళ్ళు అంటలా నేను. ఇద్దరూ యాక్సెప్ట్ చేయట్లా. ఇవాళ సినిమా అంటే సినిమాయే.
హ్మ్. హ్మ్.
ఆయన కుదరదంటే కుదరదు. కుదరపోతే నాకు కుదరదు. అంతే చిన్న చిన్న విషయాలకి గొడవ పడుతున్నారు తప్ప అమ్మ సర్దుబాటు లేని జీవితం ఎక్కడా ఎవ్వరికీ ఉండదు. ఇదైతే ఖాయం. నూటికి 100 పాళ్ళు నిజం.
హ్మ్.
భార్యాభర్తల మధ్య కూడా సర్దుబాటు ఉంటేనే జీవితం ఎళ్తుంది. లేకుంటే ఎళ్ళదు. ఏదో కొట్టుకుంటూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు. ఇవాళ కొట్టుకుంటారు, రేపు కలుస్తారు. అలా కలిసి ఉండగలిగితేనే అది జీవితం అవుతుంది. లేదు నాకు గొడవొచ్చేసింది. నేను రీల్స్ చూసుకుంటుంటే ఆయన తిట్టాడు. లేదా నేను రీల్స్ చేస్తే ఆయనకిష్టం లేదు. ఇలాంటి చిన్న చిన్న తగాదాలు పెద్దవి చేసుకుంటుంటే ఎక్కడ ఏ రిలేషన్ నిలబడుతుంది చెప్పు? ఏ రిలేషన్ నిలబడదు.
ఏ రిలేషన్ నిలబడదు.
ఏ రిలేషను నిలబడదు.
హ్మ్.
అంచేత రిలేషను, కమిట్మెంట్ అన్న తర్వాత మనం కట్టుబడి ఉండాలి. ఇప్పుడు పెళ్ళిళ్ళలో మంత్రాల్లో చెప్పిస్తారు. ధర్మేచ, అర్థేచ, కామేచ, మోక్షేచ, నాతిచ రామే అని.
హ్మ్.
అంటే ఈ స్త్రీ చెయ్యి నేను ధర్మార్థ కామ మోక్షాల్లో విడువను అని. అని మంత్రం చెప్తున్నావు. కానీ ఎంతవరకు నిలబడి ఉంటున్నావు?
హ్మ్.
ఆడ కమిట్మెంట్ ఏది? ఎంతవరకు ఆ మంత్రానికి అర్థం ఉంది? లేదు. నిలబట్టలేదు. అలాగే ఈమె అంతే నిలబట్టలేదు. ఎవరు నిలబట్టలేదు.
హ్మ్. ఓకే.
అంచేత దానికి వాల్యూ లేదు.
ఇప్పుడు కమిట్మెంట్ అనేది మీరు చెప్పినట్టుగా ఒక అర్థం చేసుకొని ఇద్దరు భార్యాభర్తలు కానివ్వండి, ఒక బంధంలో కానివ్వండి, వారు కమిట్మెంట్ బాధ్యతతో యుతంగా ఉండాలి అని చెప్పింది.
అవును. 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 అవును.
మామూలుగా ఫ్యాషన్‌గా ఇప్పుడు యూత్ కమిట్మెంట్ అనంటే నువ్వు నాకు కమిట్మెంట్ ఇస్తావా అనేది ఇంకొక అర్థంలోకి వస్తుంది.
హ్మ్.
అదిన్ని ఫ్యాషన్‌గా కూడా తీసుకుంటున్నారా ఈ రోజుల్లో?
ఇంకొక అర్థంలో వస్తే ఖచ్చితంగా అది ఫ్యాషన్‌గా తీసుకోవడమే. దానికున్న అర్థాన్ని మార్చేసి మనకు కన్వీనియంట్‌గా ఉన్న అర్థం మనం పెట్టుకుంటే దానికి అర్థమేముంది ఇంకా?
హ్మ్.
వాళ్ళకి కావాల్సిన అర్థం వాళ్ళు తీసుకుంటున్నారు అంతే.
<laughs> అంతే.
అంతే గదా! హ్మ్.
అదే బేసిక్‌గా కమిట్మెంట్ అంటే బాధ్యత.
అంతే.
అంటే ఒక రెస్పాన్సిబిలిటీ.
బాధ్యత. నేను కమిట్ ఒక మాట చెప్పాక నేను కట్టుబడి ఉన్నాను అన్నప్పుడు నేను కమిట్ అయ్యాను అంటారు. అంటే ఆ మాటకి కట్టుబడి ఉన్నాను అని అర్థం.
హ్మ్. హ్మ్.
ఆ మాటకి కట్టుబడి ఉండాలి. కమిట్ అయ్యానంటే కట్టుబడి ఉన్నాను అని అర్థం.
ఉండడం.
అది జరగట్లేదు గదా! కమిట్ అయ్యాను మాట అంటే చెప్తున్నారు గానీ ఎంతమంది చేస్తున్నారు అలా?
హ్మ్.
ఎక్కడా జరగట్లేదు. మాట వేరు, ఆచరణ వేరు. మనోవాక్కాయ కర్మలు అంటారు. అంటే మనసు, వాక్కు, చేసే పని 3 ఒక్కటిగా ఉండాలి అని. అంటే మనసు అదే ఆలోచించాలి, వాక్కులో అదే మాట్లాడాలి, కర్మలో అదే చెయ్యాలి. అబద్ధమాడను అని మనసులో నిశ్చయం చేసుకుంటే అబద్ధం ఆడను అని మాట చెప్తే అబద్ధం ఆడకుండానే ఉండాలి.
ఓకే.
ఈ 3 మనోవాక్కాయ కర్మలు అంటారు. త్రికరణ శుద్ధిగా అని చెప్తారు మనకి చెప్పేటప్పుడు. త్రికరణ అంటే ఈ 3. ఈ మూడింట్లో ఎంతమంది నిలబడి ఉంటున్నారు?
<unintelligible>
మనసులో ఒక మాట ఉంటుంది, పైకి ఒకటి చెప్తారు, చేసేది ఇంకోటి చేస్తారు.
<giggles> హ్మ్.
అంతే.
అమ్మా, ఈ మధ్య కాలంలో ఒకరినొకరు అర్థం చేసుకోవడం అనేది చాలా వరకు తగ్గిపోయింది. ఏమనంటే ఫోను చేతిలో ఉంది కాబట్టి రీల్స్ చేసుకోవడం, ఆ రీల్స్ కింద వచ్చిన లైక్స్ కానివ్వండి, కామెంట్స్ కానివ్వండి, వాటిని అర్థం చేసుకుంటున్నారే తప్పించి పక్కనున్న పార్ట్‌నర్‌ని అర్థం చేసుకోవడంలో మాత్రం విఫలమవుతున్నారు. ఎందుకని?
ఏం చేతంటే పక్కనున్న పార్ట్నర్ కంటే ఇంట్రెస్ట్ లైక్స్ మీద, రీల్స్ మీద ఎక్కువుంది. మన మనసు ఎటు ఇంట్రెస్ట్ చూపిస్తే అటే కాన్సంట్రేట్ చేస్తాం సహజంగానే. అంచేత వాళ్ళ దృష్టంతా రీల్స్ మీద, దాని మీద వచ్చే కామెంట్స్ మీద, వాటి మీదే ఉంది గానీ, పక్కనున్న మనిషి మీద లేదు. ఈవిడ ఫోను చేసుకుంటూ వడ్డించిందనుకో రీల్స్ చూసుకుంటూ, ఆయనకు ఒకటి వైపు ఒకటేసింది. ఆయన ఇసుక్కుంటాడు. అక్కడి నుంచి కోపం వస్తుంది. అంటే ఈ రీల్స్ చూడ్డానికి కూడా ఒక టైం పెట్టుకో. ఈ ఖాళీగా ఉన్న టైంలో ఒక గంటో, 2 గంటలో పెట్టుకో. ఆ టైంలో మాత్రమే చూడు. మిగతా టైంలో బంద్ చెయ్యి.
హ్మ్.
అసలు బంద్ చేయడం అన్న ప్రసక్తే లేదు. ఎంత ఎడిక్షన్ అయిపోయిందంటే ఇలా, ఇలా, ఇలా కొన్నాళ్ళకి వేలు ఇలా, ఇలా అయిపోతుందేమో అనుకుంటాను నేను.
<chuckles>
అంతలాగా చూస్తూనే ఉంటారు. రోడ్డు మీద నడుస్తుంటే చూస్తుంటారు. ఎదరవాళ్ళకి డాష్ కొడతారేమో కూడా తెలీదు. ఇలా ఇలా చూస్తుంటారు. మధ్యలో చూస్తుంటారు. నాకు ఎవడైనా ఎదురైతే ఆగిపోతాను నేను. వాడొచ్చి ఢీ కొడతాడేమో అని తెలియగాని.
<giggles>
చూసన్నా పక్కకెళ్తాడని.
అంచేత అదొక ఎడిక్షన్ అమ్మా, ఇంతకంటే ఏం లేదు. అందరూ డ్రైవర్ నుంచి క్లాస్ 4 నుంచి కోటీశ్వర్ల వరకు అందరికీ ఇదే ఎడిక్షన్.
హ్మ్.
ఫోనే ఎడిక్షన్. దాని మీద ఉండే ఇంట్రెస్టు, రీల్స్ మీద ఉండే ఇంట్రెస్టు ఇంక దేని మీద ఉండదు. ఆ రీల్స్ చేసే వాళ్ళకి. అది చేయని వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళేదో ఒకటి మిగతా విషయాలు చూసుకుంటూ ఉంటారు. ఏయో యూట్యూబ్‌లో వచ్చేవో ఇంకోటో, ఇంకోటో చూసుకుంటూ ఉంటారు.
ఓకే. ఇప్పుడు కామెంట్ ఒకటి పెట్టినప్పుడు దానికి రెస్పాండ్ అవుతూ ఉంటారు కదమ్మా!
అవును.
అంటే అది సాడ్‌గానో, లేకపోతే హ్యాపీగానో, లేకపోతే న్యూట్రల్‌గానో సంథింగ్ అవుతారు. మరి పక్కనున్న పర్సను మన కోసం ఇక్కడ టైం వెచ్చించి, మన కోసం ఎమోషనల్‌గా బాధపడుతున్నారు అనేది మాత్రం ఎందుకు కాలిక్యులేషన్ చేయలేకపోతున్నారు? అంటే ఈ రీల్స్ ఇదంతా పక్కన పెట్టేస్తే, ఈ బంధంలో ఉన్న మిస్‌కమ్యూనికేషన్ ఎట్లా ఫుల్‌ఫిల్ అవుతుందంటారు?
ఈ మిస్‌కమ్యూనికేషన్ ఎందుకొస్తోందంటే దీనివల్లే గదా! ఈ రీల్స్ వల్లే గదా వస్తోంది.
హ్మ్.
ఇందులో ఉండే కామెంట్స్‌ని చూడడంలో వస్తుంది. వాడు కామెంట్ చాలా బాగా చెప్పారండి మీరంటే ఐస్ అయిపోతారు. వాడెవడో ఏదో కామెంట్ చేస్తే దానికి చాలా బాధపడతారు. అంటే దీని మీదుండే రియాక్షను అసలు వ్యక్తి అక్కడ బాధపడుతున్నాడన్న దాని మీద ఉండట్లా. ఎందుకంటే వాళ్ళ మనసంతా దీని మీద ఉంది గానీ దాని మీద లేదు. అంచేత నీ మనసు నువ్వు కంట్రోల్ పెట్టుకోగలిగితే అప్పుడు అవతల వ్యక్తి మీద కాన్సంట్రేట్ చేయగలుగుతావు. ఆ దిక్కుమాల రీల్స్‌లో ఒకడు 1000 మందిలో ఒకడు బాగుందండి అంటే నీకేం కలిసొచ్చింది?
హ్మ్.
ఈ కూర బాగుందని భర్త చెప్తే ఉండే ఆనందం అందులో ఉంటుందా అంటే ఇందులోనే ఉంటది. బాగుందన్న భర్త చెప్పిన దాంట్లో ఉండదు.
<chuckles> ఉండదు.
ఎందుకంటే ఇదొక అడిక్షన్ కాబట్టి.
హ్మ్.
అలా కాకుండా అవతల వ్యక్తి మీద కూడా నువ్వు కాన్సంట్రేట్ చేయగలిగితే, ఆ వ్యక్తి ఉన్నంత సేపు ఆ పరిసరాల్లోనే ఉంటూ, ఆయనకు అందుబాటులో ఉంటూ, పిలిస్తే పలికే స్థాయిలో నువ్వుంటే, ఆయన ఏదైనా చెప్పాలనుకుంటే అది షేర్ చేసుకోగలిగితే, ఆనందాన్ని ఇద్దరూ కలిసి పంచుకుంటే ఆనందం రెట్టింపు అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఏదైనా రీల్స్ వస్తాయనుకో, మా వారు కూడా ఎప్పుడైనా ఏదైనా ఉంటే చూపిస్తారు. నేను వెంటనే వెళ్ళి చూస్తాను. ఇద్దరం చూస్తాం, బాగుంది అనుకుంటాం.
హ్మ్.
అలా అనుకోవటంలో ఉండే ఎఫెక్షన్ గానీ, ఎమోషన్ గానీ ఈ రీల్స్‌లో ఉండదు. నువ్వు ఎంతసేపు చేసినా కొంతమందికి అదొక ఎడిక్షన్ ఉంటది. అంటే బాగుంది అని మనం కూడా కామెంట్ పెడితే మన పేరు కూడా వస్తది కదా!
హ్మ్.
అని కామెంట్ పెడుతూ ఉంటారు. కొంతమంది నెగెటివ్‌గా కామెంట్ పెడతారు. అడుక్కు తిన్నట్టుంది, దరిద్రంగా ఉంది ఇలాగా. ఇలా పెడితే కొంచెం స్పెషల్‌గా ఉంటుందని. అంటే 100 మంది బాగుంది అనేకంటే ఒకడు బాగాలేదు అంటే కొంచెం ఎందుకు బాలేదు అని చూస్తారు కదా! అని అనుకుంటారు.
హ్మ్.
ఆ రీల్స్ చూడడం ఇష్టం. దాంట్లో కామెంట్స్ చదవడం ఇష్టం. దానికి రిప్లై ఇవ్వడం ఇష్టం. ఇప్పుడు ఈ వంటలు అవి చేస్తూ ఉంటారు యూట్యూబ్‌లో. వాళ్ళు బాగుందా? మీరు బాగుంటే లైక్ కొట్టండి. మీరు కూడా ఇలా చేశారా? ఎలా వచ్చిందో కామెంట్స్‌లో పెట్టండి అంటూ ఉంటారు. ఓ అప్పలమ్మ ఎవరో పెడుతది. చాలా బాగుందండి నేను కూడా చేశాను అని.
హ్మ్.
ఇంకొక ఆవిడ పెడుతది బాగాలేదు అని.
హ్మ్.
ఆవిడ ఎందుకు బాగాలేదందో అని ఈవిడ బాధపడుతుంటది. ఆవిడ బాగా ఉందంటే ఆనందపడుతూ ఉంటుంది.
హ్మ్.
అంటే ఈ ఎమోషన్స్ ఇదంతా కూడా ఈ టెంపరరీ వాటి మీదకెళ్తుంది గానీ, జీవితాంతం నీతో కలిసి ఉండే మనిషితో ఆ ఎమోషన్స్ ఎందుకు పంచుకోవు? ఆ మనిషితో ఎందుకు షేర్ చేసుకోవు?
ఎగ్జాక్ట్‌లీ.
కొద్ది రోజులు షేర్ చేసుకో చూడు, ఆ ఆనందం ఏంటో నీకే తెలుస్తుంది.
హ్మ్.
అస్సలు ఇంట్రెస్ట్ లేదు. ఆ! మా ఆయన ఏం చీర కట్టుకున్నా బాలేదంటాడు. ఓ చీర కట్టుకుని ఒక సెల్ఫీ తీసుకొని యూట్యూబ్‌లో పెట్టి అబ్బా! ఎంత బావుందో అని ఎవరైనా కామెంట్ చేస్తే బోలెడు ఆనందం. మా ఆయన ఎప్పుడు చెప్పడు కదా!
హ్మ్.
<laughs> రీల్స్‌లో అయితే వాళ్ళు చెప్తున్నారు.
<chuckles>
ఈయన చెప్పడు, మరేం చేస్తాం?
చెప్పడనుకో నిజమే, కరెక్టే. కానీ ఈ ఆనందం శాశ్వతమైంది కాదు, అది శాశ్వతమైంది అన్న వ్యక్తి గుర్తించినాడు దీన్ని తగ్గుతారు, దానికి పెరుగుతారు. అది లేదు. అది లేదు కాబట్టే వ్యక్తిగత ఇష్టాయిష్టాలు, నా ఇష్టము, నా సంతోషం, నా రీల్సు, నా కామెంట్సు అని వాళ్ళ ప్రపంచాన్ని వాళ్ళే ఒకటి సృష్టించేసుకొని, ఈ ఇద్దరూ కలిసి ఉండే బంధంలోంచి దూరం అయిపోతున్నారు. వాళ్ళు దూరం అయిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
అంచేత ఈయన ఎంతవరకు దగ్గరవ్వడానికి ప్రయత్నం చేస్తాడు? ఓసారి చూస్తాడు, రెండు సార్లు చూస్తాడు, మూడోసారి ఈయన దారిన ఈయనే వెళ్ళిపోతాడు. ఆయన దారిన ఆయన ఎవరినో ఎత్తుక్కుంటాడు. అంతే. అంచేత బంధాలు నిలబడకపోవడానికి ప్రధానమైన కారణం ఇవి ఇప్పుడు ఈ రీల్స్ గానీ, కామెంట్స్ గానీ, దాన్నేమంటారు, ఈ యూట్యూబ్‌కి ఎడిక్ట్ అయిపోవడం అన్నది.
హ్మ్. హ్మ్.
దాన్ని తీసి పక్కన పెట్టితే పిల్లల మీద కాన్సంట్రేట్ చేస్తారు. భర్త మీద కాన్సంట్రేట్ చేస్తారు. ఒక కుటుంబం అన్నది ఉంది కదా!
ఉంది.
ప్రాధాన్యత దానికివ్వాలి. దాని తర్వాత మిగతా టైం ఉంటే ఏమన్నా చేసుకో. కానీ ఈ కుటుంబం, కుటుంబంలో ఉండే విలువలు, పిల్లలు, ఎడ్యుకేషను, భర్త, ఆనందం ఇవన్నీ వదిలేసి మనం రీల్స్‌లో కూర్చుంటే ఎంతవరకు ఆ ఆనందం మీకు? ఆ ప్రపంచం అంటే నీ ప్రపంచాన్ని నువ్వు వేరు చేసుకుంటున్నావు. ఫ్యామిలీ నుంచి నువ్వు సెపరేట్ అవుతున్నావు. నువ్వు సెపరేట్ అయ్యి నీ రీల్స్ ప్రపంచంలో, నీ కామెంట్స్ ప్రపంచంలో మునిగిపోతున్నావు. ఎంత అసలు పోయింది.
ఇక్కడ అర్థం చేసుకోవడం అనేది తగ్గించేసారు.
పూర్తిగా పోయిందది. అంచేత నీ బంధం నిలబడాలి అంటే నీ భర్త, నీ పిల్లలు, నీ పరివారం దానికి ప్రయారిటీ ఉండాలి.
హ్మ్.
చూసుకో తప్పులేదు. కానీ ప్రయారిటీ దానికివ్వాలి. వీటికి మానేసి. కానీ వీటికి ప్రయారిటీ ఇచ్చి టైం ఉంటే మా ఆయనతో మాట్లాడతా, టైం ఉంటే నా పిల్లలతో మాట్లాడతా అంటే ఏమవుతుంది?
హ్మ్. హ్మ్.
అంచేత మన చేజేతులారా మనమే చెడగొట్టుకుంటున్నాం బంధాన్ని.
ఇది కొంతమంది సింగిల్‌గా అంటే ఒకరికి ఇష్టం ఉంటుంది. ఒకరికి ఇష్టం ఉండదు. అలా చూసుకుంటే.
అవును.
కొంతమందయితే మొత్తం ఫ్యామిలీ అంతా కూడా ఒక టైము పెట్టేసుకొని మరి రీల్స్ చేసేస్తూ కింద కామెంట్స్ అంతా కూడా చేస్తారు. దాంట్లో వారి మధ్యలో బాండ్ చాలా గట్టిగా ఉన్నట్టని మనం భావించొచ్చా?
గట్టిగా ఉన్నట్టు కాదు.
ఆ!
కేవలం ఈ పర్టిక్యులర్ పాయింట్‌లో మాత్రమే గట్టిగా ఉంది.
ఆ!
ఎందుకంటే ఇది తీయడంలో, దీనికి కామెంట్స్ వేయడంలో కొంతమంది కలుస్తున్నారు. ఫ్యామిలీలో వాళ్ళు కలిసి చేస్తున్నారు. ఈ వర్క్ మీద ఉన్న ఇంట్రెస్టు ఫ్యామిలీ మీద చూపించరు వాళ్ళు గూడా.
హ్మ్.
కేవలం ఈ రీల్స్ చేయడంలో, ఈ కామెంట్స్ పెట్టడంలో, నేను రీల్ చేసే కామెంట్ పెట్టానంటే అందరూ చాలా బావుందని ఫ్యామిలీలో 10 మంది పెడతారు. నాకు 10 కామెంట్స్ వచ్చాయి కదా అనుకుంటారు. కానీ వాళ్ళందరూ రొటీన్‌గా పెడుతున్నారు. మనస్ఫూర్తిగా అయితే పెట్టడం లేదు కదా! నువ్వు చేసావు కాబట్టి దాన్ని బాగుందని ఎంకరేజ్ చేయాలి కాబట్టి అబ్బో! చాలా బాగుంది అని పెడతారు.
హ్మ్.
అంచేత దానివల్ల నీ బంధం ప్రత్యేకంగా నిలబడదు.
హ్మ్.
నీ బంధం ఎప్పుడు నిలబడుతుందంటే దాని మీద నువ్వు దృష్టి తగ్గించి దీని మీద పెంచినప్పుడు మాత్రమే నిలబడుతుంది. Family values, family relations, family emotions ఇవన్నీ కలిపి ఇటు పాత్ర ప్రాధాన్యత పెరిగినప్పుడు వస్తుంది. దాని మీద కాకుండా నీ దృష్టి ఇక్కడ ఉన్నప్పుడు నువ్వు ఏం చేసినా రాదు.
ఏం చేసినా రాదు.
అంతే.
హ్మ్. సో, అందుకని చెప్పేసి ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాకున్నంత ఇంపార్టెన్స్‌ని తగ్గిచ్చేసి ఎలాగైనా సరే ఇప్పుడు కుటుంబం మీద ఎక్కువగా ఆసక్తి చూపిస్తే అది.
లేదు. ఆ! పెట్టాలి. పెడితేనే నీ కుటుంబ బంధం నిలబడుతుంది అంటున్నాను. కుటుంబ బంధం నిలబడాలంటే కొన్ని వాల్యూస్ ఉంటాయి.
ఆ!
కొన్ని బాధ్యతలుంటాయి. అదే చెప్పానా ఇందాక బాధ్యతలు, హక్కులు పరస్పర పోషకాలని ఒక నాణానికి బొమ్మ, బొరుసు లాంటివి. చిన్నప్పుడు చదువుకున్నాం.
హ్మ్.
నీ హక్కులు ఎలా ఉన్నాయో బాధ్యతలు కూడా అలాగే ఉన్నాయి. హక్కులతో పాటు నీ బాధ్యత కూడా నువ్వు వహించాలి. నీ బాధ్యతను మానేసి నాకు ఈ హక్కుంది, నాకు ఈ హక్కుంది అనుకుంటే ఎలాగా? దాని వెనక బాధ్యత కూడా ఉంది కదా!
హ్మ్.
ఇందాక చెప్పాను, డీజే పెట్టి నువ్వు ఫుల్ సౌండ్ పెట్టేయడం నీ హక్కే. కానీ ఇతరులకు ఇబ్బంది కలగకుండా చేయడం నీ బాధ్యత. అది కూడా ఉంది కదా! ఆ బాధ్యతలు మర్చిపోతున్నారు జనం.
అవును.
అంచేత నాకున్న హక్కుల్ని ఉపయోగించుకుంటున్నాను తప్ప బాధ్యతల్ని విస్మరిస్తున్నారు. విస్మరిస్తున్నారు కాబట్టే ప్రాధాన్యతలు అనవసరంగా పెరిగిపోతున్నాయి అక్కర్లేని వాటికి.
హ్మ్.
నిజంగా ప్రాణం ఉన్న మనుషులతో మాట్లాడితే ఉండే ఆనందం మరి దాంట్లోనే ఎక్కువ ఆనందం పొందుతున్నారు.
ఓకే.
ప్రాణం లేని సెల్ ఫోన్ మీద, ప్రాణం లేని మీడియా మీద.
అంటే బిజీ షెడ్యూల్ వల్ల అని చెప్పేసి అనుకోవచ్చా అమ్మా ఇది?
బిజీ షెడ్యూల్ ఏముందమ్మా? బిజీ షెడ్యూల్ ఎంతవరకు ఉంది?
హ్మ్. హ్మ్.
అసలు వాళ్ళు ఏం చేస్తున్నారని? హౌస్ వైఫ్స్ ఉన్నారు. ఇంట్లో పని అయిపోయాక మధ్యాహ్నం అంతా ఖాళీ.
హ్మ్. హ్మ్.
పిల్లలు స్కూల్‌కెళ్ళిపోతారు. ఆయన ఆఫీస్‌కెళ్ళిపోతాడు. ఏం చేస్తారు? మిగతా టైం ఏం చేస్తారు?
హ్మ్.
బిజీ షెడ్యూల్ ఎక్కడుంది?
హ్మ్.
అంచేత బిజీ షెడ్యూల్ లేదు. వాళ్ళ దృష్టి వీటి మీద ఉంది అంతే. ఎడిక్షన్ అది. ఈ యూట్యూబ్ మీద ఉండే దృష్టి, రీల్స్ మీద ఉండే దృష్టి, కామెంట్స్ మీద ఉండే దృష్టి, దాని మీద పెట్టుకుంటే పిల్లలు బాగుపడతారు. పిల్లలు చిన్న చిన్న పిల్లలు దొంగతనాలకి లేదా డ్రగ్స్‌కి అలవాటైపోతున్నారు. మైనారిటీ తీరని పిల్లలు డ్రైవింగ్ చేసి పట్టుబడుతున్నారు. ఇవన్నీ ఎందుకొస్తున్నాయి? మీరు పిల్లల మీద దృష్టి పెట్టక.
హ్మ్.
మేము చాలా బిజీ, ఇద్దరం ఎంప్లాయీస్. ఓకే. ఇద్దరు ఎంప్లాయీస్ అగ్రీడ్. సాయంత్రం ఇంటికొస్తారు. ఇంటికొచ్చిన తర్వాత ఎంతసేపు మీరు పిల్లలతో స్పెండ్ చేస్తున్నారు?
హ్మ్.
మిగిలిన టైం రీల్స్ చేసుకుంటూ కూర్చోబోతే దాన్ని పక్కన పడేసి కాస్త పిల్లాడు చదువుతున్నాడా లేదా? వాడు ఏం చేస్తున్నాడో చూసుకోవచ్చు కదా! ఇప్పుడు తగలబడి ఎవరి రూమ్స్ వాళ్ళకయిపోయాయి. ఆ పిల్లాడు తలుపేసుకొని కూర్చుంటాడు రూమ్‌లో. వాడు ఏం చేస్తున్నాడో, వాడు ఏ క్రైమ్ సీన్‌లు చూస్తున్నాడో మనకి తెలీదు. వీళ్ళు వేరు, వాడు వేరు. మహా అయితే చూస్తే టీవీ చూస్తారు. అది అది కూడా మారిపోయింది. ఎవరి సెల్ ఫోన్‌లో వాళ్ళు చూసుకుంటారు. ఎందుకంటే ఒకే విషయాన్ని అందరూ కామన్‌గా చూడరు కాబట్టి.
చూడరు.
ఒకే ఎపిసోడ్ ఒకే సీరియల్‌లో అందరూ చూడరు. వీళ్ళకి ఇష్టమైంది వీడు చూసుకుంటారు. వాడికి ఇష్టమైంది వాడు చూసుకుంటాడు వాడి ఫోన్‌లో.
అంటే ఎవరిని వారు అర్థం చేసుకోవడంలోనే బిజీగున్నారు తప్పించి పక్కన వాళ్ళని అర్థం చేసుకోవడంలో జీరో.
ఎవ్వరికీ అసలు ఇంట్రెస్ట్ లేదు మెయిన్.
హ్మ్.
ఇంట్రెస్ట్ ఉంటే ఏదో ఒకటి మార్గం ఆలోచిస్తారు. అసలు ఇంట్రెస్టే లేదు. ఇంకొకళ్ళని అర్థం చేసుకోవడంలో ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్.
నన్ను అవతల వాడు అర్థం చేసుకోలేదు అని చెప్పడం మాత్రం తెలుసు. నన్ను అవతల వాడు అర్థం చేసుకోలేదు. కానీ నువ్వెంతవరకు అవతల వాడిని అర్థం చేసుకున్నావు అన్న ప్రశ్న ఎవరు వేసుకోరు.
అదే మన దాకా వస్తే గాని.
అదంతే. వచ్చినా కూడా తెలియట్లేదు. అదే వచ్చినా కూడా తెలియట్లా. ఎన్నాళ్ళు ఆ భర్త ఈవిడ టైం ఇవ్వకపోతే ఎదురు చూస్తాడు. ఆటోమేటిక్‌గా ఇంకో గర్ల్ ఫ్రెండ్‌కి షిఫ్ట్ అయిపోడా? తనకి ఎక్కువ టైం పెట్టే గర్ల్ ఫ్రెండ్ మీద షిఫ్ట్ అయిపోతాడు ఆటోమేటిక్‌గా. అప్పుడు నువ్వు మరో మొత్తం అంటే ఏం లాభం?
హ్మ్. హ్మ్.
అంచేత ముందుగా జాగ్రత్త పడాలి కదా! అది ఆ జాగ్రత్తలు ఉండకపోతే, ప్రయారిటీ ఫ్యామిలీకి ఇవ్వకపోతే, ఈ మీడియాకి, ఈ యూట్యూబ్‌లకి ఇచ్చుకుంటూ వస్తే జరిగేదదే. ఎవరికైనా అంతే.
Thank you అమ్మా.
మంచిది.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.